ఇప్పటికి నిజం అర్థం కాదు నా వయసు ఎంత రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటదానికి రాజస్థాన్ ఉంటది ఒక దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది కానీ స్టిల్ ఐ ట్రావెల్ ఐ ట్రావెల్ ఆల్ అరౌండ్ ది వరల్డ్ అండ్ కమ్ బ్యాక్ ఐ వాజ్ ప్యూర్ స్కామ్ స్టార్ మా నేను అబద్ధం ఆడను నీ దగ్గర పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా మనుషులు ఎవరు கொஞ்சம் ரொமாண்டிக் மாட்டாடுதா ஒத்துழைம் நாயக்கல அனுப்பி மன்னித்தமோ டிபேட் கி எல்லாம் கூர்ச்சோமா பிரேம மாட்டி எல்லாம் கூர்ச்சோ கல் தான் வசது அச்சு చేయి మీ జుట్టు మీద పెట్టాలని ఉంటది దగ్గర తీసుకోవాలని ఉంటది వదిలించుకోవాలని ఉంటది హార్ట్ బీట్ వినాలని ఉంటది ఐ వాంట్ లిసన్ టు యువర్ బ్రెత్ పడుకునేటప్పుడు చూడటం ఇష్టము అంత మంచిగా పడుకుంటావు శాంతమైన నిద్ర సాఫ్ట్ బాడీ ఉంటది సెన్సిటివ్ అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు కృష్ణుడు లాంటి కళ్ళ తెలుసా చాలా బాగున్నాయి బాగుంటా చాలా అందంగా ఉంటాం చాలా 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 అందంగా ఉంటాం నవ్వు ఇంకా బాగుంటది స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది మళ్ళా బంప్ వస్తూ ఉంటది బంప్ చేసి అది వస్తా ఉంటది అలా పెడుకుంటే కదా అండ్ వన్స్ యువర్ వాంట్ స్లీప్ బట్ బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాం నో సిగరెట్ నో మందు నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు నో ఫాల్ తుగాసిపు నో ప్రపంచము నేర్చుకుందామా ముందుకు వెళ్దామా ఎలా ముందుకు వెళ్ళిపోవాలి ఇలా ఆలోచిస్తే లక్ష్య మంచి క్వాలిటీస్ ఉన్నాయి